మిథున రాశి వారికి ఆకస్మిక ధనలాభాన్ని పొందగలుగుతారు. వృత్తిరీత్యా చేస్తున్నటువంటి ప్రయత్నాలలో మంచి పురోగతిని సాధించగలుగుతారు. కార్యాలయంలో మీ శ్రమకు తగినటువంటి ప్రతిఫలాన్ని, మంచి పేరుని, గుర్తింపుని పొందగలుగుతారు. చిన్న చిన్న కార్యక్రమాలు, విందు వినోద కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొనగలుగుతారు. మానసిక సంతోషాన్ని కలిగి ఉంటారు. కొన్ని ముఖ్యమైనటువంటి శుభకార్యాలలో మీదే పైచేయిగా నిలుస్తుంది. మీరు అనుకున్న విధి విధానంగా కొన్ని కార్యక్రమాలను ఘనంగా నిర్వహించగలుగుతారు. నూతన వస్తువులు, వస్త్రాలు, విలువైన ఆభరణాలను కొనుగోలు చేయగలుగుతారు. అత్యంత సన్నిహితులు అయినప్పటికీ కూడా కొన్ని కారణాల నిమిత్తం కొంతమంది కార్యక్రమాలకి వెళ్ళలేని పరిస్థితులు ఏర్పడవచ్చు. వృత్తిరీత్యా తీసుకునే నిర్ణయాలలో తొందరపాటు లేకుండా తగు జాగ్రత్తలు అవసరం. విదేశాలలో ఉన్న వారికి వృత్తి నిమిత్తం అలజడి కలిగిన వాతావరణం ఏర్పడవచ్చు. ఈ నిమిత్తం తగు జాగ్రత్తలు అవసరం. ఈ వారం స్త్రీలకు పాత మిత్రులను కలుసుకొని ఆనందంగా గడపగలుగుతారు. కొన్ని సందర్భాలలో మీరు చేసినటువంటి తప్పులను ఇప్పుడు తెలుసుకొని అవి సరిదిద్దుకునే విధంగా మీ ఆలోచనలు, ప్రయత్నాలు మారిపోతాయి. కొన్ని కార్యక్రమాల గురించి రుణాలను చేయవలసినటువంటి పరిస్థితులు ఏర్పడవచ్చు. నూతన వస్తువులు, వస్త్రాభరణాలు, విలువైన వస్తువులను కొనుగోలు చేయగలుగుతారు. కొన్ని సందర్భాలలో మీరు ఒకానొక మనిషి గురించి పెట్టుకున్నటువంటి ఆశ, ఆలోచన తారుమారయ్యే విధంగా ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. రియల్ ఎస్టేట్ లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. వ్యాపార రీత్యా మంచి పురోగతిని సాధించగలుగుతారు. ధన వ్యయాల విషయాలలో మంచి పురోగతి ఏర్పడుతుంది. క్రితం ధనం రావటము కష్టమే, మనం ఖర్చు చేయడానికి మన చేతిలో డబ్బులు లేవు, ఇది వాస్తవమే. కానీ ఇప్పుడు మారబోయే పరిస్థితుల రీత్యా ధనం రావటము, మనం ఖర్చు చేయడము కాస్తంత సాఫీగా కొనసాగేటువంటి అంశంగా మారుతుంది.
ఇయ్యవలసిన వాళ్ళ దగ్గర ధనం మీరు ఇచ్చేయగలుగుతారు, తీసుకోవాల్సిన వాళ్ళ దగ్గర మీరు తీసుకోగలుగుతారు. దీని వలన ఒక మంచి వెసులుబాటు అనేది ఏర్పడుతుంది. ఈ వారం మిథున రాశి వారికి కలిసొచ్చే రంగు గ్రే కలర్, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య మూడు. ప్రతిరోజు నవగ్రహ స్తోత్ర పారాయణ చెయ్యండి. ఈ మాసంలో వనదుర్గాంబ హోమాన్ని జరిపించండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.